సో ప్రస్తుతం మనతో పాటు గాంధీ భవన్లో Congress పార్టీ యువ నాయకులు వెంకట్ నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
అంటే ఇప్పుడు Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత వారం అవుతుంది, ఎట్లా అనిపిస్తుంది? ఏ విధంగా పథకాలన్నిటి అమల్లోకి వస్తున్నాయి? ఇంకా 4 పథకాలు మిగిలి ఉన్నాయి, ఆల్రెడీ 2 అమల్లోకి వచ్చేసాయి. ఇప్పుడు బస్ పథకం గురించి మాట్లాడుకుంటే ఏదైతే బస్ ఫ్రీ సర్వీస్ అని మహిళల కోసం పెట్టారో అది మంచి పథకమే అంటారా? అసలు మీరు ఏం చెప్తారు ముందుగా?
ఇప్పుడు Congress పార్టీ గవర్నమెంట్ అనేది నిత్య కళ్యాణం పచ్చతోరణం. బస్ సర్వీస్ మంచిగా ఉందా లేదా అని చెప్పి నేను చెప్పడం కంటే మీరు చెప్తేనే బాగుంటుంది. మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకైతే?
మహిళలందరూ కూడా బాగుంటుంది.
యాజ్ అ వర్కింగ్ ఉమెన్గా ఒక చోట నుంచి ఇంకో,
యా, బాగుంది. కాకపోతే దీనివల్ల లాభపడే వాళ్ళు కొంతమంది ఉంటే అట్ the same time ఒక లాభపడ్డప్పుడు ఇంకొంతమంది నష్టం కూడా పడతారు, నష్టపోతారు కొంతమంది. సో ఇప్పుడు ఎవరికి నష్టం అని మాట్లాడుకుంటే ఆటో యూనియన్ వాళ్ళకి నష్టం జరుగుతుందంటూ కూడా వాళ్ళే కొన్ని చోట్ల ధర్నాలు స్టార్ట్ అయినాయి, మరి కొంత కూడా ఇంకా స్టార్ట్ చేస్తామంటూ కూడా చెప్తున్నారు. మరి దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రభుత్వ బళ్ళు ఉంటాయి, ప్రైవేట్ బళ్ళు ఉంటాయి. ప్రైవేట్ బళ్ళు ఏర్పడ్డాయని చెప్పి ప్రభుత్వ బళ్ళు అంటే అవి ఏర్పడ్డాయని చెప్పి ప్రభుత్వ బళ్ళు అన్నీ నాశనం అయిపోతాయా? వాళ్ళకు స్కూల్స్కు పిల్లగాలు వెళ్ళకుండా పోతారా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలన్నీ ఆగమైపోయినాయా, ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయని చెప్పి? ఇక్కడ నేను ఏమంటున్నా అంటే ఈ Telangana రాష్ట్రంలో సామాజికంగా కింద ఎవరైతే అణచబడి ఉన్నారో ప్రధానంగా దళితులు, గిరిజనులతో పాటు మహిళలు కూడా అట్లే ఉంటారు. ఒక వర్కింగ్ ఉమెన్స్గా వాళ్ళకు ఒక స్పేస్ ఉంటుంది. అంటే వర్క్ చేయడం కోసం బయటికి వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలి, దాంతోపాటు వాళ్ళు చదువుకోవాలనే విషయంలో వాళ్ళకన్నా కొన్ని రిస్ట్రిక్షన్స్ని, ఆ బ్యారియర్స్ని దాటుకొని వెళ్ళాలంటే వాళ్ళకి ఇమ్యూనిటీస్ ఇవ్వాలి, వాళ్ళకి ఆ ఫ్రీ స్పేస్ ఇవ్వాలి. ఆ స్పేస్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మీరు గమనించండి, బస్సులోకి వెళ్ళండి, చాలామంది ఉమెన్స్ ఎక్కువ ఉంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. అట్ the same time ఏంటంటే వాళ్ళు మోటివేట్ అవుతారు, బయటకు వచ్చి అంటే వర్క్ చేసుకోవడానికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది కదా. ఇప్పుడు మీరే గమనించండి ఒక మాట, ఇప్పుడు మీరు యాజ్ అ వర్కింగ్ ఉమెన్గా మీరు ఇప్పుడు మీడియాలో పనిచేస్తున్నారు, మీకు ఎంత లిబరల్గా ఉంటుంది. సపోజ్ ఆదిలాబాద్లో ఒక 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 ఇష్యూని షూట్ చేయాలనుకుంటారు, మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే మీకు ఫ్రీ ఉంటుంది. ఆ పైసలు మిగుల్చుకున్న పైసల్ని వేరే చోట వాడుకోవచ్చు కదా, మీకు యూజ్ అవుతుంది కదా. అంటే ఇక్కడ ఒకటి మీరు గమనించండి, 6 గ్యారంటీల విషయంలో మేము 2 ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినాం, ఇంకో 4 ఇంప్లిమెంట్ చేస్తున్నాం. 6 గ్యారంటీలు వేరు, మళ్ళీ మా మేనిఫెస్టో వేరు. 6 గ్యారంటీలు అనేది కేవలం ఏదో ఊకదంపుడు ఉపన్యాసంగా ఇంట్లో కూర్చొని ఏదో ఫామ్ హౌస్లో ఉన్న ప్రగతి భవన్లో కూర్చొని ఏర్పాటు చేసుకున్నది కాదు ఇది. ఎంతోమంది విద్యార్థులు, మేధావులు, ఉన్నత ఆశయాలతో ఆలోచనతో ఉన్న వాళ్ళందరూ ఒక చోట కూర్చోబెట్టి 50,000 కోట్ల వరకు దీన్ని ఖర్చు అవుతుంది, ఈ ఖర్చుని ఇక్కడ ఇంతవరకు కేటాయించాలని చెప్పి క్లియర్ కట్గా దానికి ఒక సిస్టమేటిక్ వేలో తీసుకొచ్చే ప్రయత్నం Congress పార్టీ చేసింది. ఇంప్లిమెంట్ విషయానికి వచ్చినప్పుడు ఎందుకు ఈరోజు కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ వాళ్ళ నాయకులు ఎందుకు వాళ్ళకి ఆగుతలేదో మాకు అర్థం కావట్లేదు. మీరు ఒకటి గమనించండి మేడం, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ గారు ఏమంటారంటే, ఇంత అప్పులు అవుతున్నాయి, ఇంత ఇబ్బంది అవుతుంది, అయినా సరే ఎందుకు Congress పార్టీ ఇలాంటి హామీలు ఇచ్చిందంటే, మేము 500కు గ్యాస్ ఇస్తామంటే నువ్వు 400కి ఇస్తా అంటివి, నువ్వు రైతు బంధు 16,000కు పెంచుతా అంటివి, మేము 2018 మేనిఫెస్టోలో 3,000 రూపాయలు మేము నిరుద్యోగులు భృతి ఇస్తా అంటే 3,116 ఇస్తా అని చెప్పి హెచ్చులకు చెప్పుకుంటుంది. అంటే ఏది చేసినా కూడా కడుపు నింపుకోవడం కోసం, నీ పబ్బం గడుపుకోవడం కోసం చెవులో పూలు పెట్టే ప్రయత్నం చేసినావు, అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పి జనాలు కూడా చూసిరు కదా. ఇప్పుడు Congress పార్టీకి ఎందుకు మ్యాండేట్ ఇచ్చారంటే మీ అవినీతి దుష్ట పాలనని బొందపెట్టడం కోసం Congress పార్టీకి ఈరోజు Telangana ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. మీరేమని అంటున్నారు అంటే ఇది అసెంబ్లీలో మాకు చిట్టా పద్ధతులు ఉన్నాయి, దాంతోపాటు ఆడిట్స్ ఉన్నాయి, Congress పార్టీ వాళ్ళు అక్కడ పోయి తెలుసుకోవచ్చు కదా. అంటే Telangana రాష్ట్రము మిగులు రాష్ట్రంగా ఏర్పడింది, Telangana రాష్ట్రము ఆకాంక్షల కోసం ఏర్పడింది. మిగులు రాష్ట్రంగా ఉన్న Telangana రాష్ట్రాన్ని, ఆకాంక్షల కోసం ఏర్పడే Telangana రాష్ట్రాన్ని ఈరోజు మొత్తం అంటే సమిష్టిగా మొత్తం బొందపెట్టే ప్రయత్నం మీరు చేసిర్రు. దాదాపు 5 లక్షల కోట్లే అప్పు ఉందని మేము అనుకున్నాం, కానీ ఇప్పుడు 8 లక్షల కోట్లు ఉందంట. అంటే ఎంత సమీక్షలు చేస్తుంటే అంత అప్పులు బయటకు వస్తున్నాయి, ఎంత సమీక్షలు చేస్తుంటే అంత అభివృద్ధి బయటికి రావాలి కదా మీ సన్నాసి పరిపాలనలో. మరి ఎందుకు మొత్తం అప్పులు బయటకు వస్తున్నాయి? ఇంకో విషయం చెప్తున్నాం, మీరంతా పతితులు అయితే, మీరంతా పావనులు అయితే ఆ మినిస్టర్ ఆఫీస్లో ఉన్న ఫైల్స్ ఎందుకు తీసుకుపోతారు? అవన్నీ అంటే ఏదైనా సరే సమీక్షలకు మీ ఏదైతే ప్రధాన ప్రత్యేక కార్యదర్శులు ఉన్నారో వాళ్ళు కూడా రావట్లేదంట. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఒక ట్రాన్స్పరెన్సీ బేస్డ్ పరిపాలన కేసీఆర్ గవర్నమెంట్లో అందలేదు. కానీ Congress పార్టీకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే ప్రగతి భవన్ గేట్లు బద్దలు కొట్టినామో ఆ రోజే అది ప్రజాభవన్గా మారిపోయి ప్రజల పాలనని మేము ఇచ్చే ప్రయత్నం చేసినాం. దీన్ని బట్టి Telangana సమాజం కానీ Telangana ప్రజానీకాన్ని కానీ పర్టికులర్గా ఏం అర్థం చేసుకోవాలంటే, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు దళిత బంధు మీకు గుర్తొచ్చింది, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు గిరిజన బంధు గుర్తొచ్చింది, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగాల భర్తీ గుర్తొచ్చింది. అంటే ఎన్నికలను బేస్ చేసుకుని Telangana ప్రజలను పరిపాలించే ప్రయత్నం చేసారు, కానీ నిజంగా ప్రజల ఆకాంక్షలను బట్టి మీరు పరిపాలించే ప్రయత్నం చేయలేదు. First point. Second point ఏంటంటే, కేటీఆర్ గారు మేము అధికారంలో వచ్చి ఇంకా 10 రోజులు కూడా కాలే, అప్పటి నుంచే స్టేట్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఎప్పుడైనా సరే ఒక ప్రతిపక్ష హోదాలో మీరు ఉన్నప్పుడు ఒక ఇష్యూ బేస్డ్ మీరు కొట్లాడాల్సిన బాధ్యత మీకు ఉంటుంది, అదేవిధంగా టెక్నికల్గా కొట్లాడాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. మేము 10 సంవత్సరాల కాలంలో చేసిన పనిని మేము చిట్టాపత్రుల రూపంలో చూపిస్తా అంటున్నారు, కానీ 10 సంవత్సరాల కాలంలో ఒక బాధ్యత గవర్నమెంట్గా మీరు ఉన్నప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేసేది ఉంది. ఇంకో విషయం మేము ఏమంటాం అంటే, ఈ Telangana రాష్ట్రంలో చాలా విషయాలు అవినీతి జరుగుతున్నట్టు, అంటే టీఎస్పీసీలో లీకేజీలు, కాళేశ్వరంలో లీకేజీలు, అన్ని విషయాల్లో లీకేజ్ జరిగినప్పుడు 100%గా దాన్ని బాధ్యతగా చెప్పాల్సిన బాధ్యత మీకే ఉంటుంది కదా. కాబట్టి ఒకటి మేడం మీరు గమనించండి, విమర్శలు వస్తున్నాయి, ఇది వస్తున్నాయి అంటే దేనికైనా ఒక శాంక్టిటీ ఉండాలి. Congress పార్టీ గవర్నమెంట్ ఏర్పడ్డ వెంటనే అల్టిమేట్గా మేము ఏదైతే గ్యారంటీ నుంచి మొదలు పెడతాం మేనిఫెస్టో వరకు ప్రతిదానికి మేము ఇచ్చేసినాం. మీరు ఒకటి గమనించండి మేడం, సామాజిక న్యాయం అనేది చాలా ప్రధానమైన అంశం. అది వెల్ఫేర్ స్టేట్లో, ఒక సంక్షేమ రాజ్యంలో సామాజిక న్యాయానికి చాలా విలువ ఉంటుంది, చాలా స్పేస్ ఉంటుంది. ఈ సామాజిక న్యాయంలో ప్రధానంగా దక్కాల్సిన ఫలాలు ఎవరికంటే గిరిజనులకు, దళితులకు, మహిళలకు, విద్యార్థులకు, యువకులకు. సో వీళ్లకు సామాజిక న్యాయం సంబంధించిన ఫలాలు అందాలంటే క్లియర్ కట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేసే పార్టీ ఉండాలి కదా. పార్టీ ఉన్నప్పుడు దాన్ని చిత్తశుద్ధి వేలో ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు మంత్రుల విషయానికి వచ్చినప్పుడు ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు, దాంతోపాటు బీసీ నుంచి మంత్రులు ఉన్నారు, బీసీ నుంచి ఇద్దరు ఉన్నారు, మహిళా మంత్రులు ఇద్దరు ఉన్నారు, అదేవిధంగా మన దళితుల నుంచి ఇద్దరు ఉన్నారు, మా స్పీకర్ గారు దళితుల నుంచి ఉన్నారు, మా డిప్యూటీ స్పీకర్ గారు, మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఎవరు మన దళిత సామాజిక వర్గం నుంచి ఉన్నారు. అంటే ఇలా సామాజిక స్ఫూర్తితో కూడుకున్న ఒక Telangana ప్రభుత్వాన్ని మీరు కనీసం ఆశీర్వదించడానికి ఎట్లాగో మీ చేతులు రావు, కనీసం దాన్ని కొంచెం టైం అయినా ఇస్తే బాగుంటుంది కదా. ఎందుకు మీరంతా ఆగలేక ఎందుకు పోతున్నారు? మేము ఒకటి గమనించండి మేడం, మేము ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంగా Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో దాని మీద మేము నిరంతరం కొట్లాడినాం. ఎందుకు కొట్లాడాల్సిన అవసరం వచ్చిందంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక ట్యాగ్ లైన్ బేస్ చేసుకొని మేము Telangana రాష్ట్రం కోసం మా అన్నలు కొట్లాడారు. ఆ కొట్లాటలు మేము ఎందుకు కంటిన్యూ చేయాల్సి వచ్చిందంటే ఆకాంక్షలు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పరిపాలన చేస్తుంది. ఆ చేయడంలో భాగంగా పర్టికులర్గా ఈ వీకర్ సెక్షన్ పీపుల్ని చెవిలో పూలు పెట్టే ప్రయత్నం చేసింది. మీరు ఒకటి గమనించండి మేడం, మేము దళిత బంధు నుంచి వ్యతిరేకంగా అంటే దళిత బంధు నుంచి విమర్శించి మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము దళితులకు దళిత బంధు ఇస్తుంటే మీ కళ్ళు ఆగుతలేవని అంటారు. మేము దళిత బంధు ఇవ్వడానికి మేము తప్పుపడతలేము, కానీ ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు ఎందుకు కట్ చేసారు మీరు, దాంతోపాటు సబ్సిడీలు ఎందుకు కట్ చేసారు మీరు, అవన్నీ కట్ చేయాల్సిన అవసరం మీకు ఏమొచ్చింది? అంటే ఈ చేత్తో ఇంత ముద్ద పెట్టి ఈ చేత్తో ఇంత దోచుకునే ప్రయత్నం మీరు ఎందుకు చేసిరు? ఆ దోచుకున్న సొమ్మే కదా ఈరోజు 8 లక్షల కోట్ల అప్పు ఉంది. అది అసలు ఆ పైసలు ఎక్కడ పెట్టిరు? కనీసం అప్పు చేసిరని అంటున్నారు కదా, అప్పు దేనికి పెట్టారని మేము అడుగుతున్నాం. మీరు అప్పు చేసిరు, మేము అభివృద్ధి కోసం చేసినాం, అభివృద్ధి కోసం చేసినామని మీరు అంటారు. అభివృద్ధి ఎక్కడ చూపించాల్సిన అవసరం ఉంటుంది కదా. రోడ్లకు పెయింట్లు వేసానో లేకపోతే గోడలకు సున్నాలు వేసానో అది అభివృద్ధి కిందికి రాదు మేడం. అది కేవలం ఒక రిజనరేటివ్ వర్క్ మాత్రమే. మేమేమంటామంటే ఈ Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత అభివృద్ధి ఫలాలను అన్ని వర్గాల ప్రజలకు అందలేదన్న విషయం వాస్తవంగా Telangana ప్రజలు గ్రహించారు కాబట్టి ఈరోజు క్లియర్ కట్గా మాకు మ్యాండేట్ ఇచ్చారు. ఆ మ్యాండేట్లో భాగంగా 65 స్థానాలు మాకు వచ్చిన తర్వాత కూడా మీ ముసలి ఎమ్మెల్యేలు, మీ పనికిరాని ఎమ్మెల్యేలు, మీ చెత్త ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, కనీసం ప్రజాస్వామ్య విలువలు లేని వాళ్ళు, ప్రజాస్వామ్యం ఇన్నిసార్లు ఎమ్మెల్యేలు వాళ్ళు ప్రజాప్రతినిధులు అంటే ప్రజాస్వామ్య విలువలని నెక్స్ట్ తరాల వాళ్ళకు చెప్పేవాళ్ళు. వాళ్ళు ఆ సన్నాసులందరూ బయటకు వచ్చి ఇంకో 6 నెలలు కూలిపోతుంది, 5 నెలలు కూలిపోతుంది ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా. అంటే దాని అర్థం ఏంటి? ప్రజలు ఇచ్చిన మ్యాండేట్కి మీరు విరుద్ధంగా ఉన్నట్టే కదా, ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా ఉన్నట్టే కదా. ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ విరుద్ధంగా ఉన్న వాళ్ళను చెప్పులు పట్టుకుని ఇట్లా నిలబడతాం. ఇప్పటికే ముగ్గురు నలుగురు స్టేట్మెంట్ ఇచ్చారు, అది దృష్టిలో పెట్టుకుని ఉన్నాం Telangana ప్రజానికం. ఇంకో కొంతమంది ఇట్లా తయారైపోతే అల్టిమేట్గా ఆ చెప్పులు వాళ్ళ మీదకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ప్రజాస్వామ్య విలువలను గౌరవించిన వాళ్ళకు మాకెందుకు, ఒక ప్రజాప్రతినిధిగా మాకెందుకు? ఎందుకంటే నీకు అసలు శాసనసభలో కనీసం కూర్చున్న రైట్ కూడా మీకు ఉండదు. కాబట్టి that's main point madam. ఇక్కడ మేము ఒకటి అంటున్నాం, ఇప్పటికీ కూడా అంటే మేము Congress పార్టీగా మేము చూసింది ఎంతోమంది మహిళలు బస్సులు ఎక్కుతుంటే వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూసినాం, అది మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అట్ the same time ఏంటంటే దాన్ని ఒక అంటే వేరే యాంగిల్, ఒక క్రిటికల్ యాంగిల్లో ఏదో ఒక చిన్న చిన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని మనం విమర్శలు చేయడం కాకుండా ఒక సోషల్ యాంగిల్లో, ఒక ఎకనామికల్ యాంగిల్లో దాన్ని మీరు చూడండి. క్లియర్ కట్గా మనకు ప్రాపర్ ప్రాస్పెరిటీతో కూడుకున్న సమాజం మనకు 100% వస్తుంది. ఇంకో విషయం మీరు లాస్ట్ ఒకటి కంక్లూడ్ చేస్తే ఏంటంటే మేడం, అంబేద్కర్ గారు ఒక మాట క్లియర్ కట్గా అంటారు ఏంటంటే, ఎక్కడైతే అంటే ఒక సమాజం అభివృద్ధి ఫలాలను పొందుతుంది, ఒక సమాజం సుభిక్షంగా ఉంది అని చెప్పడానికి ఇండికేషన్ ఏంటంటే, ఎక్కడైతే మహిళలు చాలా క్లియర్ కట్గా వర్ధులుతారో, వాళ్ళ మొహాల్లో ఆనందాలు ఉంటాయో, ఎక్కడైతే వాళ్ళు ఒక అంశాన్ని క్లియర్ కట్గా ధైర్యంగా ముందుకు చేయడానికి పోతుంటారో అక్కడ ఆ సమాజం అభివృద్ధి చెందని చెప్పి ఒక ఇండికేషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు దానికి ఇండికేషన్ కాదా? మీరు గమనించండి మేడం. కాబట్టి ఏంటంటే ఆ బస్సు ఫ్రీ సౌకర్యం కానీ 6 గ్యారెంటీల విషయం కానీ, ఇప్పుడు ఇంకో విషయం మీరు గమనించండి మేడం, గృహలక్ష్మి అంటే ఈ 6 గ్యారెంటీల విషయంలో పర్టికులర్గా 3 గ్యారెంటీలు మహిళలను బేస్ చేసుకుని ఉంటాయి. ఏది విద్యుత్ 200 యూనిట్ల విద్యుత్, దాంతోపాటు గ్యాస్ సిలిండర్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్, బస్సు ఫ్రీ, ఈ 3 అంశాలు చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. దాంతోపాటు మేము గృహలక్ష్మి కింద ఏదైతే పైసలు ఇవ్వాలనుకుంటాం 5 లక్షల రూపాయలు, అది కూడా మహిళలను బేస్ చేసుకుని ఉంటుంది. అంటే ఒక డిగ్నిఫైడ్ ఉమెన్ should be, అంటే ఒక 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 డిగ్నిఫైడ్ రోల్ని ఈ సమాజంలో ఇవ్వడానికి ముందుకు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎందుకు మనం ఎంకరేజ్ చేయన ఉద్దేశంతో Congress పార్టీ చేసిన అంశం మేడం. దీన్ని ఒక ఇన్ కేస్ దాన్ని ఒక క్రిటికల్ యాంగిల్లో చూసి దాన్ని ఒక తక్కువ చేసి చూసే ప్రయత్నం చేశారంటే దాన్ని వాళ్ళు ఒక సంకుచిత మనస్తత్వం చూసారని అయితే అనుకోవాలి. ఒక విద్యార్థులుగా మేమైతే అంటే అందరూ తల్లి కడుపు నుంచి వచ్చిన వాళ్ళమే, మేమైతే దాన్ని ఒక మంచి అంశంగానే చూస్తాం. Congress పార్టీ చేసిన పనిని ఒక గొప్ప అంశంగా అయితే చూస్తాం మేడం.